రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ఇరవై మూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఖమ్మం మార్కెట్లో కొత్త పత్తి వచ్చేసి వంద బస్తాలు రావడం జరిగింది. అలాగే పాత పత్తి చూసుకున్నట్టయితే నాలుగు వందల నుంచి ఐదు వందల ఇరవై వేలు రావడం జరిగింది. సో కొత్త పత్తి వచ్చేసి ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలుగా పలకడం జరుగుతుంది. అలాగే పాత పత్తి చూసుకున్నట్లయితే ఏడు వేల ఏడు వందల యాభై వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే వరంగల్ మార్కెట్ చూసుకున్నట్లయితే ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే వరంగల్ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. కే సముద్రం చూసుకున్నట్లయితే ఏడు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. అలాగే ఆదోని మార్కెట్ చూసుకున్నట్టయితే ఎనిమిది వేల వరకు అయితే పత్తి కొనసాగడం జరుగుతుంది. సో కొత్త పత్తి అనేది మార్కెట్లకి కొనసాగడం జరుగుతుంది కాబట్టి ఇంకా అరైవల్స్ రాను రాను పెరిగే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో రైతు సోదరులు గమనించి కాటన్ అలాగే మిర్చి వ్యవసాయ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకి మన ఛానల్ని షేర్ చేయగలరు. ఈ విధంగా ప్రధాన మార్కెట్ల ధరలు కొనసాగడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.